విజయదశమి శుభాకాంక్షలు జిల్లా ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తూ, ఈ సద్దుల బతుకమ్మ ద్వారా, విజయదశమి దసరా ద్వారా అందరు కూడా ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని, మీరు చేసేటువంటి వ్యాపారాలు, మీరు చేసేటువంటి ఉద్యోగాలు కానీ, మీరు చేసేటువంటి మరి ప్రతి ఒక్క పని కూడా విజయవంతం కావాలని, ఈరోజు నరకాసురుని వధ తర్వాత ఒక రక్తం బొట్టు తీసుకొని మనము తిలకం దిద్దుకొని జమ్మాకు మన యొక్క ప్యాకెట్లో వేసుకొని మనం విజయం కలుగుతుందనే దిశలో మనం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేసుకునే పండుగ ఇది. ఈ పండుగ సందర్భంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రత్యేకత ఈ పండుగకు చాటి చెప్పారు. ఆనాటి ఏదైతే ఇంగ్లీష్ వాళ్ళు రజాకారుల దోపిడీ, అవినీతి, అక్రమాలను, తెలంగాణ ఆడబిడ్డలను అరాచకాలు చేస్తూ ఏదైతే వ్యవసాయ కూలీల మీద, రైతాంగం మీద దోపిడీ చేసి ఒక చాకలి ఐలమ్మ కౌలు తీసుకొని భూమి దున్నుకున్నటువంటి సమయంలో ఆ భూమి ఈ చాకలి ఐలమ్మ నాకు తిరగబడ్డది అని అక్కడ ఉన్నటువంటి జనగామ విష్ణూరు రామచంద్రారెడ్డి పటేల్ ఈరోజు ఆ భూమిని పటువారిని పిలిపించి ఆ పేరు రాయించుకొని ఆ వడ్లు నాయే, ఆమె పండించిన వడ్లను కూడా కోసుకొని ఆయన ఇంట్లేసుకున్నాడు. అప్పుడు ఆడబిడ్డ, అరే నేను కష్టపడి దున్నుకున్న భూమికి వడ్లు పండిస్తే నీదెట్లయితుందిరా నా కొడుక అని చెప్పి తిరగబడి కొడవలు అందుకొని రామచంద్రారెడ్డి భూస్వామిని, రజాకారులను ఉరికించినటువంటి వీర వనిత మన చాకలి ఐలమ్మ. ఆ చాకలి ఐలమ్మ పేరుతో ఈరోజు మొన్న కళాక్షేత్రం, కాళోజీ కళాక్షేత్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను, పొంగులేటిని, అదేవిధంగా ఎమ్మెల్యేలను, ఎంపీలను పంపించి ఈరోజు ఒక చాకలి ఐలమ్మ పేరు మీద ఒక ఏదైతే వీడియో తీసి, ఆ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా కూడా లైవ్ తీసి, ఆ చాకలి ఐలమ్మను ఒక యూనివర్సిటీగా పెట్టి చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకోవాలి ఆడబిడ్డలని బతుకమ్మ పండుగ హనుమకొండ 1000 స్తంభాల గుడిలో మనం ఈ రోజు ప్రారంభించాం. ఆ రోజు అమావాస్య రోజు మేమందరం కూడా అటెండ్ అయినాం. కనుక ఈరోజు మా ఆడబిడ్డలు మగవాళ్ళే మునగాళ్ళు కాదు, ఈరోజు ఆడబిడ్డలు కూడా సమ్మక్క సారక్కలు, ఈరోజు చాకలైలమ్మలు, అదేవిధంగా రాణి రుద్రమాదేవిలు, అనేక మంది చరిత్ర కలిగినటువంటి వీర వనితలను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ బతుకమ్మ పండుగ చాలా పవిత్రమైనటువంటి పండుగ. ఈ పండుగ రోజు మనందరం కూడా ప్రభుత్వ ఉద్యోగులను, అదేవిధంగా అన్ని వర్గాల సబ్బడ్డ వర్గాన్ని భాగస్వాములు చేసి ఘనంగా నిర్వహించుకోవాలని ఈరోజు ప్రభుత్వ పరంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మనం ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా బతుకమ్మలు ఏదైతే తెచ్చుకొని మనమందరము ఇక్కడ కూటమి అయి ఈరోజు నిర్వహించుకుంటున్నాం. కనుక అందరం కూడా మీ యొక్క శాఖలలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు కానీ, ఆయాలు కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా మంచిగా విజయవంతంగా మరి ముందుకు సాగాలని, మీ కుటుంబాలు కూడా మీ పిల్లలు కూడా మరి మంచిగా ఎదగాలని, మంచి ఉన్నత స్థానంలో ఉండాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు చాలా ఉదయం నుంచి నేను కనుక మన దుర్గామాత దేవాలయాలు ఒక 4 తిరిగా. ఈరోజు ముఖ్యమంత్రి గారు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను 65 సెంటర్లు ఓపెన్ చేశారు. ఎందుకనంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ భూపాలపల్లిలో కూడా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ లో ఓపెన్ చేస్తే నేను కలెక్టర్ గారు అవి మేము ఇక్కడ ఓపెన్ చేసి వచ్చాం. మొదటి సంవత్సరం చదివి రెండో సంవత్సరం చదివితే టాటా కంపెనీ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇది 172 మందికి ప్రతి సంవత్సరం ఉద్యోగావకాశాలు కల్పించే విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను 43 కోట్లతో ప్రారంభించాం. అనేక కార్యక్రమాలు చేసి క్యాంప్ ఆఫీసులో కూడా బతుకమ్మ ఆడి ఇక్కడ కలెక్టర్ ఆఫీసు కూడా మీ దగ్గరికి వచ్చాం. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కలెక్టర్ గారికి ఎన్నికల బిజీలో మరి అదే విధంగా డ్రా తీసే కార్యక్రమంలో ఉన్నారు. వారి యొక్క ఈ యొక్క ఎన్ని కార్యక్రమాలున్నా మన పండుగ మాత్రం ఆగదు. ఓట్లు వచ్చినా, అదే తుఫాన్ వచ్చినా, పిడుగు పడ్డా, బాంబులు పడ్డా ఆగది మన పోరాటం. మన బతుకమ్మ ఆట పాటతో ఈరోజు ఆడుకొని సద్దుల బతుకమ్మ మనము ఎల్లుండి ఏదైతే సద్దుల బతుకమ్మలో మంచి సంతోషంగా పాల్గొని దసరా విజయదశమి రోజు మీ కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేసుకొని మంచిగా సక్సెస్ఫుల్ గా విజయవంతంగా జరగాలని ఈ పండుగ ద్వారా కూడా మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా అయిన నేను ఇప్పటికీ సుమారు 700-800 కోట్లు తెచ్చాను. ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ తీసుకొచ్చాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు తీసుకొచ్చాం చదువుకున్న బిడ్డల కొరకు. అదేవిధంగా నర్సింగ్ కాలేజీలు కూడా తీసుకొచ్చాం. అనేకమైనటువంటి రవాణా సౌకర్యం కూడా పెంచి ఈ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి సహకారంతో మీ అందరి దీవెనలతో ఈ నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో ఉంచాలన్నటువంటి తపనతో రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాను. ముఖ్యమంత్రికి, మంత్రులను, ప్రిన్సిపల్ సెక్రటరీలను ఎవరిని కూడా వదలకుండా నేను నైటు 11, 12 అనకుండా ఈ నియోజకవర్గం కొరకు, ప్రజల సమస్యల కొరకు అనునిత్యం ఈ రోజు సమస్యలే నా వృత్తిగా, వ్యాపారంగా ఎంచుకొని పనిచేస్తున్నాను. మీ యొక్క ఆ యొక్క దుర్గామాత ఆశీస్సులు, అదే విధంగా ఆ గౌరమ్మ తల్లి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు కూడా ఈ ప్రభుత్వం మీద, మా మీద అదే విధంగా కలగాలని, మరి అదే విధంగా విజయదశమి రోజు కూడా మా ఆడబిడ్డలందరూ కూడా మంచిగా మేము ఏర్పాటు చేస్తున్నాము. మున్సిపల్ కమిషన్ వాళ్ళు, కమిషనర్ గారికి ఇట్లా ఆ విజయదశమి రోజు కూడా అందరూ వచ్చి మీరు పాల్గొని దసరాను కూడా విజయవంతం చేయాలని కోరుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఆడబిడ్డలందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఉద్యోగస్తులందరికీ, మరి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మీడియా సోదరులందరికీ కూడా మరోసారి సద్దుల బతుకమ్మ, దసరా విజయదశమి శుభాకాంక్షలు పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను.